Welcome to NVTV. Nizamabad జిల్లా నందిపేట్ మండలంలోని అయిలాపూర్ గ్రామంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గత 7 రోజులుగా పూజలందుకున్న వినాయకుడు నిమజ్జనానికి బయలుదేరారు. గణనాథుని విగ్రహాలను ఊరేగించారు. ఈ ఊరేగింపులో యువత, చిన్నారులు డాన్సులతో సందడి చేశారు. అనంతరం గ్రామ చెరువులో విగ్రహాన్ని నిమజ్జనం చేశారు.
నాయకులను ట్రాక్టర్ పై ఉంచి గ్రామంలో వినాయకుడిని ఊరేగించారు. చిన్నారులు, మహిళలు, యువకులు ఒకరికి ఒకరు రంగులు పూసుకొని డీజే పాటలకు డాన్సులు చేస్తూ స్టెప్పులు వేస్తూ నిమజ్జన కార్యక్రమం చేపట్టారు. ఈ నిమజ్జనంలో గ్రామ పెద్దలు మీసాల సుదర్శన్, వీడీసీ సభ్యులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయితే ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా గ్రామంలో వినాయక మండపాలు ఏర్పాటు చేశామని, 7 రోజులు పూజలు అందుకున్న తర్వాత ఈ రోజు ప్రశాంతంగా వినాయక నిమజ్జనం జరుపుతున్నామని, ఇది మధ్య కార్యక్రమానికి చూడటానికి గ్రామ ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారని సహకార సంఘం చైర్మన్ మీసాల సుదర్శన్ తెలిపారు.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुखकर्ता तू दुःखहर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार.
నిమజ్జనం అనే కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఎందుకంటే మా దగ్గర 7 రోజులకే ఈ కార్యక్రమం జరుపుతాం. మరి అన్ని వినాయకులని ఒకే రోజు వినాయకులు నిమజ్జనం చేస్తాం కాబట్టి ఊరంతా ఒకేసారి మేము ఘనంగా జరుపుకుంటాం. మరి ఆ కార్యక్రమం ఇలా అన్ని గ్రామాల నుంచి వచ్చి యువకులు ఎందరో వందలాది మంది వచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. వారందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా గ్రామంలో పురాతనం నుంచి కూడా వినాయక నిమజ్జనం అనేది పెద్ద పండుగ లెక్క జరుపుకుంటాం. మరి అదేవిధంగా ఈరోజు కూడా పెద్ద ఎత్తున వినాయక నిమజ్జనం జరుపుకొని పండుగ వాతావరణంలో చేసుకున్నాం. మా అందరికీ కూడా, మా గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన యువకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.